భాస్కర్ గారిని ఒక క్షణం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాడు రాష్ట్ర నలుమూలల చేసినటువంటి నా కుల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కుల పెద్దలు భద్రత గారు, ముత్తినేని వీరన్న గారు, వీరిద్దరు ఫౌండేషన్ తోటి కమిటీ అంతా కూడా ఒక నిష్పక్షపాతంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ ని చూసి ఇవాళ గత 4 రోజులుగా నేను నా వాచ్ ఇది 4 గంటలు పడుకుంటున్నా. పిల్లలు పొద్దున్న చూసి డాడీ రోజు 4 అవర్స్ పడుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారని పరిస్థితి వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మేమందరం కూడా మనందరినీ కలుపుకొని రాష్ట్రాన్ని అంతా కలుపుకొని రాష్ట్రంలో వివిధ కార్యక్రమాలు అభివృద్ధి చేసే కార్యక్రమంలో మేము అందరూ భాగస్వాములు అవుతున్నాము. ఈనాటి ఈ రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నటువంటి విజయనగర రాష్ట్రాన్ని చూసుకోవడం చాలా సంతోషం. వారికి నా తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు. వారి వారి ఆజ్ఞతో నడుస్తున్నటువంటి ఈ రాష్ట్రాన్ని కాకుండా కోకాపేటని తెలంగాణలో ఒక 300 కోట్ల ప్రాజెక్ట్, ఇది చిన్న ప్రాజెక్ట్ కాదు. ఈ ప్రాజెక్ట్ నా మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టినందుకు వారికి, మా నాయకుడు మత్తా లింగన్న గారికి, వారి కమిటీకి అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ గుత్తినేని వీరన్న గారికి చిన్న మనవి చేస్తున్నాను. అన్న, దీన్ని కట్టేటప్పుడు చాలా ప్లాన్, ఒక 10 మంది ఇంజనీర్స్ కూర్చున్నారు. మన కమ్యూనిటీలో ఇంజనీర్స్ 10 మంది కూర్చున్నాం. డే నైట్ కూర్చొని, ఇక్కడ కూర్చొని, ప్రెస్ క్లబ్ కూర్చొని, రకరకాల కూర్చున్నప్పుడు దీని ప్రణాళిక కొన్ని మన అస్సాంలో వేరే స్టేట్ చూసినప్పుడు ఏంటంటే పైన పార్కింగ్ ఉంటుంది, కింద నుంచి ఫ్లోర్స్ ఉంటాయి. ఆ ఫ్లోర్స్ ఉన్నప్పుడు ఏమైతుందంటే పార్కింగ్ పైన ఉన్నప్పుడు లిఫ్ట్ కింద నుంచి పైకి వస్తుంది. సో ఆ ఆలోచనతోటి అక్కడ కూడా అస్సాం వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ఇంజనీరింగ్ ప్లాన్ ఎట్లా చేయాలి, దీని డ్రైనేజ్ ఎట్లా అని ఆలోచన చేసి ఈ మనకి పైన 100 ఫీట్స్ పెద్ద రోడ్డు వస్తుంది, అది కమర్షియల్ అవుతుంది. నేను అన్నకి ఏం చెప్తున్నంటే ఇంకో 1000 గజాలు 1000 గజాలు తలా ఒకటి 1000 గజాలు పంచుకుంటా కాదన్నా, నా రిక్వెస్ట్ ని ఈ కోకాపేటకి ఇప్పుడు జరిగే ఫ్లోర్లు మనం 7 ఫ్లోర్ల ఫౌండేషన్ వేసాము. మీరు గవర్నమెంట్ చెప్పి ఒక 5 కోట్లు ఇప్పిస్తే ఈ దీన్ని అద్భుతంగా నిర్మిస్తున్నాము. ఇది ఐక్యమైనటువంటి పని, ఇది నా కోరిక. ఇంకా వాళ్ళు వచ్చి కట్టి వీళ్ళు వచ్చి కట్టి దీని రూపాలు ఏదైతే చేసుకున్నామో అవన్నీ ఉన్నాయి కాబట్టి వీరన్న గారు తప్పనిసరిగా సహకరిస్తారు. విజయన నాయకత్వంలో మేము అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్ర తెలంగాణ పెరిక కులానికి పెరిక అంటే గొప్పగా చెప్పుకునే విధంగా పెరికల ఐకాన్ గా నిలబడే ఖైరతాబాద్ కానీ, పెరిక ఐకాన్ నిలబడే కోకాపేట కానీ, పెరిక ఐకాన్ గా నిలబడే ఉప్పల్ కానీ, పెరిక ఐకాన్ గా నిలబడేటువంటి మన ఎల్బీ నగర్ కానీ, హాస్టల్ అధ్యక్షుడు వెంకటేశ్వర గారి సహకారంతో వారి టీము అచ్చరావు గారు, రవి గారు, విజయన్న వీళ్ళందరి సహకారంతో అక్కడ కూడా మేము నిలబడి ఆ బిల్డింగ్ కట్టించే ప్రయత్నంలో కోకాపేట టీం కూడా అక్కడ పనిచేస్తారు. మీకు వాగ్దానం చేస్తూ ఈ అవకాశం నా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.